హాయ్ ఫ్రెండ్స్, నా పేరేంటో మీకు తెలుసా? నా పేరు యాపిల్. పిల్లలు, నాతో పాటు చెప్పండి, నా పేరేంటి?
Apple.
Very good, నా నేమ్ కరెక్ట్గా చెప్పారు. యాపిల్ గురించి మీకు ఒక లెసన్ చెప్తాను, జాగ్రత్తగా వినండి. A for apple. నాతో పాటు చెప్పండి పిల్లలు, A for Very good, మీరు కరెక్ట్గా చెప్పారు.
Apple.
మళ్ళీ చెప్పండి, A for Very good.
Apple.
ఇప్పుడు నా స్పెల్లింగ్ చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఏపీపీఎల్ఈ యాపిల్. మళ్ళీ చెబుతున్నా, జాగ్రత్తగా వినండి. ఏపీపీఎల్ఈ యాపిల్. పిల్లలు, ఇప్పుడు మీరు చెప్పండి.
A P P L E apple.
Very good, మీరు మంచి పిల్లలు, మళ్ళీ కరెక్ట్ ఆన్సర్ చెప్పారు. మళ్ళీ అడుగుతున్నా, ఇంకోసారి చెప్పండి, A for Okay, next నా స్పెల్లింగ్ చెప్పండి.
Apple. A P P L E apple.
Very good. ఈరోజు నా లెసన్ కంప్లీట్ అవ్వింది. మీకు నా వీడియో నచ్చినట్టయితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి రెడ్ హార్ట్ కామెంట్ చేయండి. రేపు ఇంకో మంచి వీడియోతో వస్తా. బాయ్ పిల్లలు.